Telangana మంత్రులు మరియు వారికి కేటాయించిన శాఖలు. అనుముల రేవంత్ రెడ్డి, Telangana చీఫ్ మినిస్టర్ మరియు ఎవరికి కేటాయించని శాఖలు. అవి పురపాలక, పట్టణాభివృద్ధి, సాధారణ పరిపాలన, హోంశాఖ, విద్య, వాణిజ్య పన్నులు, స్టాంపులు, రిజిస్ట్రేషన్లు, కార్మిక, పశుసంవర్ధక, దళిత అభివృద్ధి, మైనార్టీ, ఎస్టీ సంక్షేమ శాఖలు. మల్లు భట్టి విక్రమార్క, డిప్యూటీ సీఎం మరియు ఆర్థిక, ప్రణాళిక, విద్యుత్ శాఖలు. నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆహారం, పౌరసరఫరాల మరియు నీటి పారుదల శాఖలు. Duddilla Sridhar Babu, I T, electronics and communications, వాణిజ్య, పరిశ్రమల మరియు శాసనసభ వ్యవహారాల శాఖలు. కొండా సురేఖ, అటవీ, పర్యావరణ మరియు దేవాదాయ శాఖలు. దన్సరి అనసూయ అలియాస్ సీతక్క, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా మరియు మహిళా, శిశు సంక్షేమ శాఖలు. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖలు. పొన్నం ప్రభాకర్, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖలు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, రెవెన్యూ, గృహనిర్మాణం మరియు సమాచార శాఖలు. దామోదర రాజనరసింహ, వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ మరియు సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు. Jupally Krishnarao, prohibition and excise, పర్యాటక, సాంస్కృతిక మరియు పురావస్తు శాఖలు. తుమ్మల నాగేశ్వరరావు, వ్యవసాయ, మార్కెటింగ్, సహకార మరియు చేనేత, జౌళి శాఖలు.